మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామమున ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. మీకు కలిగిన వాటితో తృప్తి పొందియుండుడి. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయము 5వ వచనం. అవును ప్రియులారా, మనం ఏ స్థితిలో ఉన్నా దానితో తృప్తి కలిగి ఉండాలి అని అంటున్నాడు ఇక్కడ పౌలు భక్తుడు. ఆ ముందు భాగాన్ని కూడా మనం చూస్తే ధనాపేక్ష లేని వారై అని అంటున్నాడు. అవును ప్రియులారా, ధనాపేక్ష సమస్తమైనటువంటి కీడులకు మూలము. చాలామంది ధనవంతులు కావాలనేటువంటి ఆశ కలిగి వారి శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములగు హానికరములైన అనేక దురాలోచనలు పడుతున్నారు. అట్టివి మనుషులను నష్టాల్లోనూ నాశనంలోనూ ముంచివేస్తుంది అని అంటాడు. కొందరు దానిని ఆశించి విశ్వాసం నుంచి తొలగిపోయి నానా బాధల్లో తమను తామే పొడుచుకున్నారు అని అంటాడు. అవును ప్రియులారా, ధనాపేక్ష, ధనాన్ని సంపాదించాలి అనేటువంటిది అన్ని రకాలైనటువంటి కీడులకు మూల కారణమవుతుంది. మానవుడు పతనానికి కారణము కూడా ధనాపేక్షే. అందుకనే మీరు ధనాపేక్ష లేని వారయ్యుండి అని అంటాడు. కాబట్టి చాలామంది ధనాపేక్ష కలిగిన వారయ్యుండి ఏ విధం చేత ధనాన్ని సంపాదించాలి అని ఇతరులను మోసం చేసేటువంటి స్థితిలోను, ఇతరులను దోచుకునేటువంటి స్థితిలోనూ ఉంటున్నారు పిల్లలు. అట్టివి నానా రకాలైనటువంటి నష్టాల్లో, నాశనాల్లో మనిషిని ఉంచుతుంది. నానా బాధల్లో తమ్మును తామే పొడుచుకునేటట్లుగా, అనగా తమ్మును తామే నాశనం చేసుకునేటట్లుగా ఈ ధనాపేక్ష చేస్తుంది అని అంటాడు. సామెతల గ్రంథంలో భక్తులు చక్కగా రాస్తూ అక్కడ అంటాడు, దేవా, నేను నీతో రెండు మనవులు చేసుకొనుచున్నాను, నేను చనిపోక మునుపు వాటిని నాకు అనుగ్రహించు అని. పేదరికమునైనను ఐశ్వర్యమునైనను నాకు దయచేయవద్దు, తగినంత ఆహారము నాకు అనుగ్రహించు. ఒకవేళ ఎక్కువైతే నేను కడుపు నిండిన వాడై నిన్ను విసర్జించి యెహోవా ఎవడు అని అంటానేమో. ఒకవేళ తక్కువైతే నేను దొంగతనం చేసి నా దేవునికి నేను అవమానం తెస్తానేమో. కాబట్టి నాకు ఎక్కువ వద్దు, తక్కువ వద్దు, కానీ సంతృప్తి కలిగినటువంటి స్థితిలో నన్ను ఉంచు అని అంటాడు. అంతేకాకుండా అపోస్తులైనటువంటి పౌలు కూడా చెప్తున్నటువంటి మాట ఏంటంటే, నేనే స్థితిలో ఉన్నాను ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకున్నాను అని అంటాడు. అని దీనస్థితిలో నేనుండా ఎరుగుదును, సంపన్న స్థితిలో ఉండా ఎరుగుదును. ప్రతి విషయంలోనూ అన్ని కార్యములోనూ కడుపు నిండుటకును, ఆకలి కొనుటకును, సమృద్ధి కలిగి ఉండుటకు, లేమిలో ఉండుటకు నేర్చుకున్నాను నేను అని అంటాడు. కాబట్టి క్రీస్తు యందు విశ్వాసం ఎవరైతే ఉంచుతారో, అనగా నిజమైనటువంటి విశ్వాసం కలిగినటువంటి వారు తమ లేమిలోనూ సంతోషిస్తారు, ఉన్నత స్థితిలోనూ సంతోషిస్తారు. కడుపు నిండినా సంతోషిస్తారు, ఆకలిగా ఉన్న స్థితిలో ఉన్న సంతోషిస్తారు. ఎందుకంటే దేవుడు వారితో ఉన్నాడు కాబట్టి వారికి కలిగినటువంటి సమస్త అవసరత ఆనాటి కాలానికి ఇస్తాడు. అందుకనే ఆయన యందు భయభక్తులు కలిగిన వారికి సమస్తమును కూడా సమకూడి జరుగుతుంది అని అంటాడు. కాబట్టి ఈ లోకంలో జీవించేటువంటి మనము ధనాన్ని సంపాదించాలి అనేటువంటి ఆశ కలిగి ఉండకుండా దేవుని రాజ్యానికి నేను వారసుని అవ్వాలి అనేటువంటి ఆశ కలిగి ఉండాలి. అప్పుడే మన సంతృప్తి కలిగి ఉంటాం. ఎందుకంటే ధనాపేక్ష సమస్తమైనటువంటి కీడులకు మూలం. అందుకనే ప్రభు అంటాడు, నీ ధనము ఎక్కడైతే ఉందో నీ హృదయం కూడా అక్కడే ఉంటుంది. కాబట్టి నీ హృదయము ధనం మీద కనుక ఉన్నట్లయితే దేవుని మీద నీవు ఆనుకొనలేవు, ఆధారపడలేవు అని అంటాడు. ఈ యొక్క ధనాపేక్ష కలిగినటువంటి వారే తమను తామే పొడుచుకొని నానా బాధల్లో పడిపోయి ఉన్నారు. కొందరు వ్యాధులను కూడా కలుగు చేసుకున్నట్లుగా మనం చూడవచ్చు. గేహాజీని కనుక మనం చూస్తే నయమాను తన యొక్క కుష్ఠరోగాన్ని పోగొట్టుకోవడానికి ఎలీషా దగ్గరికి వచ్చాడు, కుష్ఠరోగాన్ని పోగొట్టుకున్నాడు. తర్వాత ఆ యొక్క నయమాను ధనాన్ని, బంగారాన్ని, బట్టలను ఎలీషాకి ఇవ్వడానికి ప్రయత్నించాడు. కానీ ఎలీషా నాకు వద్దు అన్నప్పుడు ఎలీషా దగ్గర పనిచేసేటువంటి గేహాజీ అనేవాడు ఎలీషాకి తెలియకుండా దూరంగా వెళ్ళి వాటిని తీసుకుని ఇంటి దగ్గర దాచిపెట్టి వచ్చినట్లుగా మనం చూడొచ్చు. కాబట్టి దేవుని యొక్క ఆశీర్వాదాలను పొందుకునే బదులు, దేవుని యొక్క ఆత్మను పొందుకునే బదులు, దేవుని సన్నిధిని పొందుకునే బదులు లోకం వైపు పడ్డాడు, ధనాన్ని సంపాదించుకోవడానికి పరిగెత్తాడు. ఎప్పుడైతే ఆ విధంగా పరిగెత్తాడో నయమానికి పోయినటువంటి ఆ కుష్టు వ్యాధి గేహాజీకి అంటినట్లుగా మనం చూడొచ్చు. అంతేకాకుండా నూతన నిబంధన గ్రంథంలో చూస్తే అననీయ సప్పీరాలు ఎవరు కూడా వారి ధనాన్ని ఇవ్వమని అడగలేదు, వారంతటికి వారే తెచ్చిచ్చారు. కానీ ఆ తెచ్చిచ్చినటువంటి వాటిలో కొంత వారు దాచుకొని దేవుని సన్నిధిలో అబద్ధమాడినట్లుగా మనం చూడొచ్చు. ఎప్పుడైతే వారు అబద్ధమాడారో అప్పటికప్పుడే వారిద్దరు కూడా ప్రాణాలు కోల్పోయినట్లుగా మనం చూడొచ్చు. కాబట్టి ధనాపేక్ష కలిగినటువంటి వారు నానా రకాలైనటువంటి బాధల్లో పడి తమ్మును తామే పొడుచుకునేటువంటి స్థితిలో ఉన్నారు, వారికి వారే కీడు చేసుకునేటువంటి స్థితిలో ఉన్నారు. అందుకనే మనం సంతృప్తి కలిగి ఉండటం నేర్చుకోవాలి. ఎందుకంటే ప్రభువు నాకు సహాయకుడు, నాకు ఏది అవసరమో అది నాకు దయచేస్తాడు. కాబట్టి ధనాన్ని సంపాదించుకోవడం వల్ల ఉపయోగం లేదు అనేటువంటి సత్యాన్ని గమనించాలి. అందుకనే ఒక ధనవంతుడు తన యొక్క ధనాన్ని వృద్ధి చేసుకున్నాడు, తన ప్రాణంతో అంటున్నాడు, నా ప్రాణమా తిను, తాగు, సుఖించు, అనేక సంవత్సరాలకు సరిపడినటువంటి ధనాన్ని నీకు సంపాదించుకున్నాను అన్నప్పుడు ప్రభు అన్నాడు, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణాన్ని అడిగితే ఆ సంపాదన అంతా ఎవరిదవుతుంది అని అంటాడు. కాబట్టి ఇదే నా వాక్య ధ్యానం ద్వారా మనము కూడా ధనాపేక్ష లేని వారమై ఉన్నదాంతో సంతృప్తి పొందుదాం, నీతివంతంగా, న్యాయంగా, యథార్థంగా దేవుని సన్నిధిలో నివసిస్తాం, దేవుని రాజ్యానికి వారసులు అవుదాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, ఈ లోకంలో ఏదైతే మీరు మాకు దయచేశారో దానిని బట్టి నైనా, అది సంపన్న స్థితి అయినా లేని స్థితి అయినా, సంతృప్తి అయినా లేమితనమైనా మిమ్మల్ని స్తుతించే స్థితిలోకి మేము ఉండునట్లుగా సహాయం దయచేయమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.